ఇప్పుడే రిలీజ్ అయ్యి చూస్తున్నంత ఆనందంగా ఉంది. మూవీ చూస్తున్న కొద్దీ ఇంకా ఇంకా మళ్ళీ రేపు ఏంటి, ఎల్లుండి ఏంటి, ఎన్ని రోజులైనా మళ్ళీ థియేటర్కి వచ్చి చూడాలనిపిస్తుంది. అంటే ప్రభాస్ గారిని ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది ఆ బాహుబలిలో.
మేడం, టెన్ ఇయర్స్ తర్వాత రిలీజ్ అయిన చాలా మంది వచ్చారు, మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
ఏమైనా కొత్త సీన్స్ ఉన్నాయా మేడం?
అంటే మధ్యలో ఆ ట్రైలర్ అదే వేశారు, అది చూస్తూ ఉంటే అసలు ఆనంద బాష్పాలు మామూలుగా రాలేదు. రాజమౌళి గారికి హ్యాట్సాప్ చెప్పాలి నిజంగానే.
మేడం, ఫ్యాన్స్ అందరు కోరిక ప్రభాస్ అన్న పెళ్లి గురించి మీరు చెప్పండి మేడం.
అన్నీ జరుగుతాయి. మీ ఫ్యాన్స్ బాబు గురించి ఏం కోరుకుంటే అది అన్నీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అదే అనమాట మీ యొక్క అభిమానం.
ఈ ఇయర్లో ఉండొచ్చా మేడం? అంటే నెక్స్ట్ ఇయర్లో ఉండొచ్చా ప్రభాస్ అన్నది?
మీ అందరు అభిమానం, మీరు ఎప్పుడు కోరుకుంటే అప్పుడే, అంత అభిమానుల అభిమానంతోనే.
అందరి కోరిక madam.
Thank you, thank you. మీ అందరూ కూడా అంటే ఫ్యాన్స్ థియేటర్ ఫుల్ అయిపోయింది ఈరోజు కూడా.
అంటే మన అన్న కూడా వారసుడు రావాలి
థియేటర్ ఫుల్ అయిపోయి వాళ్ళు కేకలు కేకలు వేస్తూ ఉంటే ఆ మధ్యలో చూస్తూ ఉంటే చాలా ఆనందం అనిపించింది.
టెన్ ఇయర్స్ తర్వాత వచ్చినా బాగా ఫిల్ అయిపోయింది.
నేను కృష్ణరాజు గారు ఇద్దరు కూడా వెరీ వెరీ ప్రౌడ్గా ఫీల్ అయ్యే మా అబ్బాయి ప్రభాస్.
మేడం. ప్రభాస్ అన్నకి పెళ్లి చేయండి, వారసుడు రావాలి మనకి.
చాలా బాగుంది. చాలా టెన్ ఇయర్స్ తర్వాత
మేడం మేడం ఒక్క నిమిషం మేడం, ఎలా అనిపించింది madam Baahubali re release?
Ten years తర్వాత బిగ్ స్క్రీన్లో చూడడం చాలా బాగా అనిపించింది.
Ten years తర్వాత ఎలా అనిపించింది మేడం?
అన్నయ్యని మొత్తం చాలా నాస్టాలజియా, గూస్ బంప్స్ వచ్చాయి.
అంటే ప్రభాస్ అన్న ఎలా అనిపించారు మేడం? అంటే వింటేజ్ చాలా ఇయర్స్ అయింది కదా.
అవును, చాలా వెయిట్ చేశాను, మళ్ళీ స్క్రీన్లో చూడలేనేమో అనుకున్నాను, కానీ చాలా మంచి experience.
Pan India star.
Pan India star అయ్యారు కదా,
అసలు ప్రభాస్ గారు అదే నాకు అనిపించేది ఏంటంటే టెన్ ఇయర్స్ తర్వాత రిలీజ్ అయిన ఈ బాహుబలి ఈరోజు
మేడం ఒక పది సంవత్సరాలు గడిచిపోయినారు సార్ అనిపిస్తలే మేడం, మళ్ళీ రిలీజ్ చేయాలని అనిపిస్తుంది మేడం.
అదే ఈ రోజే రిలీజ్ అని అనిపించి ఈ రోజే రిలీజ్, టెన్ ఇయర్స్ తర్వాత రిలీజ్ అయినా ఈ రోజే రిలీజ్ అయినట్టుగా అనిపిస్తుంది ఈ సినిమాకి. అలాగే ఒక పది ఆస్కార్స్ రావాలి అని నా కోరిక రాజమౌళి గారికి అండ్ ప్రభాస్ గారికి. ఈ మూవీకి ఆస్కార్కి వస్తే అప్పుడు ఇంకా ఆ సినిమాకి ఇంకా ఇది కలుగుద్దని నా అంటే నా ఫీలింగ్ అనమాట.
మేడం బాహుబలి త్రీ తీయమని చెప్తారా ప్రభాస్ గారు?
అదే బాబు ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి కదా, అది వాళ్ళిద్దరూ ప్లాన్ చేసుకుంటారు రాజమౌళి గారు. అంటే రాజమౌళి గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎన్ని సంవత్సరాలైనా ఈ కలియుగం అంతమైన ఈ బాహుబలి ప్రభాస్ రాజమౌళి గారు చిరస్థాయిగా ఈ భూమి మీద నిలిచిపోతారు ఈ సినిమాతో. అది ఈ బాహుబలి యొక్క గొప్పతనం.
ప్రభాస్ గారు చాలా కష్టపడి ఉంటారు ఈ బాహుబలి కోసం.
పాప చూస్తూ ఉంటుంటే నాకు
మీకేమైనా మెమరీస్ ఏమైనా గుర్తొచ్చినాయి బా ప్రభాస్ గారి కష్టం?
చాలా గుర్తుకొచ్చిందండి ఈ రోజుకి కూడా బాబు ఆ కళ్ళల్లో ఆ ఫైట్ చేస్తున్నప్పుడు. ఎందుకంటే ఆ ఎద్దు దగ్గర ఒక ఫైటింగ్ ఉంటుంది, ఆ ఫైటింగ్ అప్పుడు నేను కృష్ణరాజు గారు ఉన్నాం అక్కడ, స్వయంగా చూసామన్నమాట. అవంతా కూడా గుర్తుకొస్తూ ఉంటే నాకు అసలు ఏ రోజైతే కృష్ణరాజు గారు ఈ మూవీ చూసి ఆ తిరుపతిలో ఏంటది ప్రీ రిలీజ్ రోజు ఒక మాట చెప్పారు, ఇది ప్రపంచ దేశాలకి వెళ్ళిపోద్ది ఈ మూవీ, చిరస్థాయిగా నిలిచిపోద్ది, ప్రభాస్ చిరస్థాయిగా నిలిచిపోతాడు రాజమౌళి గారు అని. అదే ఈ రోజుకి కూడా ప్రూవ్ అయ్యింది. అది that is Rajamouli గారు, ప్రభాస్ గారు and Rana, that is Prabhas. So ఎంత ప్రౌడ్ అంటే ప్రభాస్ గారిని చూసి ఈ రోజుకి, అంటే ఈ రోజుకి ఈ మొత్తం ప్రపంచ దేశాల్లోని కూడా ఆయన చిరస్థాయిగా ఫ్యాన్స్ గుండెల్లో అలా చిరస్థాయిగా నిలిచిపోతారు. అది మా ప్రభాస్ గొప్పతనం. Very happy. కళ్ళల్లో ఆనంద బాష్పాలు నాకు ఆ సినిమా చూస్తున్నప్పుడు కూడా కంట్లో నీళ్ళు వచ్చేసాయి అనమాట. బాబు యాక్షన్, ఆ రాజమౌళి గారి తీయటాన్ని చూసి. సో వాళ్ళు రాజమౌళి గారి ఫ్యామిలీ అందరికీ, ప్రభాస్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అంత ఆనందంగా ఉంది. ఆ కృష్ణరాజు గారు ఎంతో ఆనందిస్తారు అది చూసి. Thank you, thank you very much.
Prabhas marriage గురించి ఏదైనా, ప్రభాస్ గారి మ్యారేజ్ గురించి ఏదైనా ఒక చిన్న.
ఇంకా ప్రభాస్ గారు అంటే ఫ్యాన్ కోసం, ఫ్యాన్స్ కోసం పుట్టారు ఆయన. ఫ్యాన్స్ కోసం ఏవైనా చేస్తారు. అదే ప్రభాస్ గారు.